My dear friends, welcome back to our channel my soul style. ఇదేంటి అని చూస్తున్నారా? ఈ తట్ట ఏంటి, స్టీల్ తట్ట అని చూస్తున్నారా? ఏం లేదండి, పాదాలకి అందరూ పెడిక్యూర్ అంటారు. నేను పెడిక్యూర్ అని అయితే అన్న కానీ పాదాలపైన కేర్ తీసుకోవడం కోసం, అంటే అప్పుడప్పుడు మనం పాదాల ద్వారానే కదండి నడవడానికైనా, మనం సర్వైవల్ అవ్వాలంటే ఫస్ట్ మన పాదాలే కదా ఇంపార్టెంట్. మనం కాళ్ళతోనే కదా నడిచిపోతాము, కాళ్ళు బాగుంటేనే కదా పోతాము. కాబట్టి దానికి నేను ఇంకా ఫర్దర్గా డీటెయిల్ కూడా చెప్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ అయితే పాదాలు పెడతాను తట్టలో. ఒకప్పుడైతే అంటే ఇట్లా తట్టలో పాదాలు పెట్టి ఏం చేస్తారు మీ అందరికీ తెలుసు, కాళ్ళు కడుగుతారు కదా, అంటే పాద పూజ అలాంటి వాటికి ఇలా తట్ట పెడతారు. నేను కూడా అలాగే అనుకోండి ఇలా పెట్టాను. ఎందుకంటే నా దగ్గర ప్లాస్టిక్ టబ్బు ఉండింది, పోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి అంత ఇట్లా ఇంత ఎడంగా ఉండేది లేదు, అందుకని నేను దీన్ని పెట్టాను. ఇంక ఇప్పుడు దీంట్లో ఏం చేస్తానంటే అది కూడా చూపిస్తాను. వేడి నీళ్ళు పోస్తాను. వేడి నీళ్ళు ఎన్ని అంటే కాళ్ళు మునిగేదాకా పోయాలి. ఎంత వేడంటే మీ పాదాలు ఎంత వేడైతే భరించగలిగితే అంత వేడి పోయొచ్చు, లేదా కొంచెం తక్కువ గోరువెచ్చగైనా పోసుకోవచ్చు. పోసి ఏమేమి చేస్తానో చూపిస్తాను నేను మీకు. నేనైతే ఇలాగా పోసాను. పోసి వేడి నీళ్ళు పోసి పాదాలు అయితే ఇందులో పెట్టాను. కొంచెం కొద్దిగా వేడిగానే ఉన్నాయి, ఎందుకంటే దీంట్లో కల్లుప్పు వేస్తాను నేను. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు వేస్తాను దీంట్లో. వేసి ఇందులో ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా ఇలాగే పెట్టి పాదాలు ఇలాగే ఉన్నియాలండి. అంటే పాదాలకు సంబంధించి ఏ మురికి, డస్టు ఏవైనా పాదాల ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ ఏమున్నా పోతుంది. ఇంకొకటి అది భౌతికంగా చెప్పాలంటే, స్పిరిచువల్ చెప్పాలంటే ఏ ఏ ఒక్క నెగిటివ్ ఎనర్జీ అయినా పాదాల ద్వారా ఉన్నది వెళ్ళిపోతుంది. అందుకని మనం ఇలా పెట్టుకొని చేయడం వల్ల నొప్పులున్న తగ్గుతుంది, చాలా యూజెస్ ఉంటాయి పాదాల ద్వారా. ఇంకా ఎన్ని ఉపయోగాలు ఉంటాయనేది నేను మళ్ళీ చూపిస్తాను. నేనైతే ఒక 10 నిమిషాలు ఇలాగ పెట్టేసి మెడిటేషన్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా మీకు గనక నచ్చినట్టయితే ఇలాగ చేసి చూడండి. ఇంకా ఫర్దర్గా నేను ఏమేమి చేస్తాను నా పాదాలకు అనేది చూపిస్తాను మీకు నేను. ఇందాక ఉప్పు వేసాం కదా, ఉప్పు ఇప్పుడు నేను చూసుకోలేదు. ఇట్లా ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్తో చూపిస్తా ఎంత వేస్తాననేది. ఒక ఇంత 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 వేస్తాను. ఇందులో వేసి బాగా కలిసేలాగా కలిపేసుకొని అలాగే ఉండేయాలి పాదాలు. ఎందుకంటే పాదాల ద్వారా ఎన్నో నాడులు ఉంటాయండి మన పాదాల్లో, అరిపాదాల్లో నాడులు ఉంటాయి, పాదాల్లో, చేతుల్లో. మెయిన్ మన బాడీకి చెట్టుకి వేర్లు ఎలాగో అలాగన్నమాట మన పాదాలు, మన చేతులు. దీని ద్వారా మనకి అన్ని మన బాడీకి కావాల్సిన అన్ని నాడులన్నీ సప్లై కావచ్చు, అంతా జరుగుతూ ఉంటుంది. ఎంతో ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మన పాదాల్లో, మన చేతుల్లో ఎన్నో చక్రాస్ ఉంటాయండి. ఎందుకు ఎవరైనా పాద పూజ చేస్తారు, లేదు పాదాలు కడుగుతారు, పాదరక్షలు అంటారు. పాదాలకు చాలా ఇంపార్టెన్స్ ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది పాదాలకి. నాకు తెలిసింది నేను ఏదైతే చేస్తానో అది మీతో షేర్ చేస్తాను. అయితే ఇంకా కూడా ఫర్దర్గా పాదాల ద్వారా మనకి ఏమేమి ఉపయోగాలు, దానివల్ల అడ్వాంటేజ్ ఏంది, డిసడ్వాంటేజ్ ఏంది, మనం ఏం చేస్తే ఏం మనకు యూజు, చేయకపోతే మనకి ఏమి డిసడ్వాంటేజ్ అనేది కూడా తెలుసుకుందాం ఫర్దర్గా. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఒక 10 మినిట్స్ మెడిటేషన్ చేస్తాను. మళ్ళీ నేను పాదాలంతా క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసేసుకొని పాదాలకి ఆయిల్ కూడా పట్టిస్తాను, అది కూడా చూపిస్తాను మీకు నేను. నేనైతే ఒక 10 మినిట్స్ మెడిటేషన్ చేసుకుని ఇలా కూర్చొని ఇప్పుడు పాదాలు తీసి ఒక ఏదైనా పీట కానీ లేదు ఇట్లా చిన్న కుర్చీ లాంటిది వాడబెట్టి మంచిగా క్లీన్ చేసుకుందాం. ఇట్లా పెట్టా నేను. ఇట్లా పెట్టేసి బాగా క్లీన్ చేసుకుందాము. గోర్లు దగ్గర, గోర్లు పక్కన చుట్టూ అంతా నీట్గా పాదాలంతా నీట్గా బాగా రుద్దేసుకుని క్లీన్ చేసేసుకోవాలా పాదాలు. ఇట్లాగా చూసారా, ఇది బ్రష్ అన్నమాట. ఇది స్క్రబ్బరు, ఇదేమో బ్రష్ కాళ్ళకి. ఇంకా అంటే పెడిక్యూరు ఆ కిట్లో వస్తుంది ఇది. ఇట్లాగా ఇది నెయిల్స్ అంతా మంచిగా బాగా షేప్ చేసుకోవడానికి ఇదన్నమాట. నేను నెయిల్స్ అయితే ఏమి చేయను, కానీ మంచిగా పాదాలంతా దీంతో స్క్రబ్ చేసేసుకుందాము. బాగా ఇట్లా బాగా రుద్దేసుకొని పాదాలంతా నీట్గా చేసేసుకుందాం. ఇట్లా బాగా మంచిగా రుద్దేసుకొని ఇట్లా బాగా నీట్గా రుద్దేసుకోవాలా. ఇట్లా అరికాళ్ళు కూడా ఎందుకంటే పాదాలు నీట్గా ఉండాలండి. అసలు పాదాలు ఏమైనా కొంచెం పగిలున్నా కాళ్ళు కానీ అన్నీ పాదాల ద్వారానే కదా వస్తుంటాయి. కొంతమందికి పాదాలు నొప్పి కూడా వస్తుంటుంది, నొప్పి పాదాలు కూడా నొప్పి వస్తుంటుంది. ఇట్లా చేయడం వల్ల చాలా ఉపయోగాలు, చాలా ఉపశమనం అయితే దొరుకుతుందని చెప్తాను నేనైతే. ఇట్లా కొంచెం ఆయిల్ వేడి చేసుకున్నాను. ఏం ఆయిల్ వాడచ్చు అని అంటే నువ్వుల నూనె బెస్ట్ అండి. నువ్వుల నూనె the best. అయితే నేను ఇది మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె ఉంటుంది కదా, అది ఆవాల నూనె. ఇంతకుముందు నేను దీని నూనె తయారు చేశాను. ఎందుకంటే స్కిన్కి అప్పుడు సమ్మర్లో ఏమైనా కొంచెము ఇచింగ్ అట్లా ఏమన్నా వచ్చిన స్కిన్ మంచిగా ఉండడానికి సమ్మర్లో స్కిన్ ప్రాబ్లం ఉన్నప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి తయారు చేసి పెట్టాను. మరి నాకు ప్రాబ్లం అది ఏం లేదు కాబట్టి దీన్ని వాడలేదు, అలాగే ఉండిపోయింది. అయినా దీంతో కూడా చేసుకోవచ్చు, ఆవాల నూనె కదా, మంచిగా దీంట్లో ఔషధ గుణాలు అన్నీ ఉంటాయి దీంట్లో. దీంతో నేను బాగా మర్దన చేసేసుకుంటాను. ఇట్లాగా మంచిగా బాగా మర్దన చేసేసుకోవాలి ఆయిల్ వేసి. ఎక్కడంతా ఈ వేళ్ళ మధ్యలో కూడా అండి, వేళ్ళ మధ్యలో కూడా ఇట్లా బాగా వేసి కొంచెం గోరువెచ్చగా చేసుకున్నాను. బాగా మర్దన చేసేసుకోవాలి. అయితే ఏంటంటే నేను ఒక చేతితోటి చేస్తున్నా, ఒక చేతితోటి ఇట్లా మీకు చూపిస్తూ, కాబట్టి కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది. ఇట్లాగా బాగా మర్దన చేసేసుకోవాలి. మంచిగా ఇట్లా హాయిగా మర్దన చేసుకోవాలండి పాదాలకి మర్దన. ఇట్లా చూడండి, వేళ్ళకి, వేళ్ళు ఉంటాయి కదా, వేళ్ళకి, వేళ్ళ మధ్యలో ఇట్లా హారికాళ్ళు ఇట్లా అంతా మంచిగా మర్దన చేసుకోవాలి. మన అన్నీ మన పాదాల ద్వారానే కదండి అన్నీ యాక్టివేట్ అవుతాయి. తర్వాత ఎన్నో నాడులు మన పాదాల ద్వారా మన శరీరం మొత్తం వ్యాపించి ఉంటాయి. అవంతా కూడా మనకు ఎలాంటి పెయిన్ ఉన్నా, లేదు ఏదైనా సరికానివి మన పాదాల ద్వారా ఉన్నా మొత్తం పోతుంది ఇలా చేసుకోవడం వల్ల. ఫస్ట్ మన చేతులు, ఇంతకుముందు నేను చేతులు చేసినట్టున్నాను, చేతులకి చేసి చూపించాను. అరిచేతులకి మొత్తం వేళ్ళకి అంతా. ఇప్పుడు పాదాలకు చేస్తున్నాను. ఇట్లాగా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కనీసం మంత్లీ వన్స్ చేయడం బెటరు. మినిమం అంటే మినిమం మంత్లీ వన్స్ అన్న చెయ్యాలి మ్యాక్సిమము. ఇట్లా బాగా మర్దన చేసుకోవాలి పాదాలకి. బాడీ అంతా చేయాలండి. ఒకప్పట్లో అయితే మన వాళ్ళు ప్రతి వారం వారానికి ఒకసారన్నా ఒళ్ళంతా తలంటి ఒళ్ళంతా ఆయిల్ పట్టించి బాగా మంచిగా నలుగు పెట్టి స్నానం చేసుకునేవాళ్ళు కదా. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరికి అంత టైం ఉండట్లేదు, కుదరట్లేదు అనుకోండి. అయితే వీలైనంత వరకు కనీసం నెలకొక్కసారైనా ఇట్లా కాళ్ళకి, అరికాళ్ళకి, చేతులకి మనం ఇట్లా కేర్ తీసుకోవడం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతామని చెప్పచ్చు. ఎంతో మన ఆరోగ్యానికి కూడా మంచిది, మన ఫిజికల్ బాడీ పరంగా హెల్త్కి మంచిది. తర్వాత స్పిరిచువల్గా తీసుకుంటే ఎన్నో మనలో ఉన్న నాడీస్ యాక్టివేట్ అవుతాయి. ఎంతసేపు నేను ఒక్క పాదమే చూపిస్తున్నాను కదా, ఎందుకంటే నేను ఒక చేతితోటి వీడియో తీస్తున్నాను కదా, అందుకని ఇంకొక చేతితో పట్టుకున్నాను కాబట్టి ఫోను. ఇది అండి, నేను ఇంకొక పాదాన్ని కూడా చేసి చూపిస్తాను. మంచిగా అయితే నేను చేతిలో ఫోన్ లేకపోతే నేను ఏం చేసేదాన్ని అంటే రెండు చేతులతోటి బాగా పట్టి రుద్దేదాన్ని పాదాన్ని. మరి ఇప్పుడు కుదరట్లేదు కాబట్టి ఒక చేతితోటి చేస్తున్నా. మరి ఇంకొక కాలు కూడా చేద్దాం, ఇంకొక కాలు కూడా చేసి చూపిస్తాను నేను ఇట్లా బాగా. అయితే నా చేతులు కూడా అండి, నా చేతులు కూడా మంచిగా ట్యాన్ అయిపోయినాయి బాగా. అంటే ఎంత ట్యాన్ అవ్వాలో అంత ట్యాన్ అయిపోయాయి. ఎల్బో నుంచి అండి, ఎల్బో నుంచి ఇంకా అరచేతులు, ఇలా వేళ్ళు దాకా, ముంచేతుల దాకా మొత్తం బాగా ట్యాన్ అయిపోయినాయి. దానికి కూడా ఒకసారి నేను చేస్తాను. అంటే ట్యాన్ కని కాదు, చేసేది నేను చేస్తాను, బట్ ట్యాన్కా అనుకోవచ్చు, లేకపోతే ఇలాగే పాదాలకి ఎలాగైతే చేసామో, ఏ ప్రయోజనం ఆశించి చేసామో అలాగే చేస్తాను నేను, దానే చేసి చూపిస్తాను మీకు. ఇట్లా బాగా రుద్దుకోవాలండి, బాగా ఇట్లా వేళ్ళకి, ఈ వేళ్ళ మధ్యలో ఇట్లా మంచిగా బాగా రుద్దాలి, రుద్ది మర్దన చేయాలి. ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా బాగా మంచిగా ఇట్లా రుద్దితే చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది కూడాను. మన పాదాల ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ ఎన్నో తగ్గుతాయి, ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇంకా మనకు అన్నీ మంచిగా బాగా యాక్టివేట్ అవుతాయి కూడాను ఇట్లా చేయడం వల్ల. చూసారా, ఇట్లా బాగా అంటే బాగా అండి మంచిగా చేయాలి.
అయితే చేస్తాను, నా చేతులు కూడా చేసి చూపిస్తా ఈసారి. నీట్గా మీకు బాగా అంతా చేసి చూపిస్తా. దీనివల్ల ప్రయోజనాలు ఇంకా ఎన్ని ప్రయోజనాలు ఉండా కూడా నేను ఫర్దర్గా మీకు చెప్తాను. ఇప్పుడు నేను తరచూ ఏం చేస్తానో అదే చెప్తున్నాను ఇప్పుడైతే. ఇంకా దీనిపైన ఇంకా స్టడీ చేసి చెప్తాను మీకు నేను. ఇది అండి ప్రస్తుతానికి ఈ వీడియో అయితే. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండి. మరి ఇంకొక ఛానల్ కూడా ఉంది, వన్నెస్ వెజిటేరియనిజం కూడా ఉంది. అదైతే టోటల్ మొత్తం స్పిరిచువల్ సంబంధించింది, మెడిటేషన్ గురించి ఉంటుంది ఆ ఛానల్ అయితే. అది కూడా చూడండి, మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you, thank you. ఇంకా చాలా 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 అంటే నా లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో అవన్నీ వస్తుంటాయి ఇందులో మన ఛానల్లో, మన my soul స్టైల్లో కుకింగ్ వీడియోస్ వస్తుంటాయి, ఇట్లా హెల్త్ టిప్స్కి సంబంధించి వస్తుంటాయి, ఇవన్నీ వస్తుంటాయి. మీరు చూడండి తప్పకుండా. అప్పుడప్పుడు షాపింగ్ వీడియోస్ కూడా ఉంటుంటాయి దాంట్లో. ఓకేనా అండి? Thank you అండి, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం మాస్టర్స్.